హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు నేను ఈజీగా సింపుల్గా చేసుకున్న బెండకాయ కర్రీ చూపించబోతున్నానండి. దానికి ఒక హాఫ్ కేజీ బెండకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో కావాల్సినంత ఆయిల్ వేసుకొని కొన్ని పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. అండ్ తర్వాత రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు కట్ చేసి అవి వేయించుకోవాలండి. వేసుకొని కొద్దిగా రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఒక హాఫ్ కేజీ బెండకాయలు కట్ చేసుకున్నానండి నేను ఈ కర్రీ కోసం. అలాగే ఒక నాలుగు టమాటాలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసి వేయించుకొని మగ్గించుకొని పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకొని మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత ఒక నాలుగు చిన్న టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. అవి వచ్చేసి వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత దీనిలో దీనిలో వచ్చేసి పసుపు కొద్దిగా, సాల్ట్ కొద్దిగా వేసుకొని ఒకసారి తిప్పుకోవాలండి బాగా. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ పెట్టానండి, నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేసి ఆల్ అనేది ఓకే చేసి పెట్టుకోండి. తద్వారా నేను కొత్తగా వీడియోస్ ఏమైనా పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. టమాటాలు అవి పసుపు ఉప్పు వేసాక కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ. ఇప్పుడు ఫైనల్గా కావాల్సినంత కారం వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ముక్కలు మరీ సన్నగా కట్ చేసుకోకండి, కూరలో వచ్చేసి జిగురు ఎక్కువ వచ్చేస్తుంది. కొంచెం నార్మల్ ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకో చల్లుకోండి. కొత్తిమీర చల్లాక ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి friends. Thank you thank you for watching.